టెక్సాస్, అమెరికాలో టెక్సాస్ zoo లో జంతువులు. ఇందులో wateranimals, ఇవన్నీ మ్యామల్స్ అన్నమాట. రెండు రకాల యానిమల్స్ ఉన్నాయి ఇందులో. ఇదే Mammal, ఇది ఒక రకం. ఇది కూడా రెండు జంతువులు ఉన్నాయి, బాగా తిరుగుతున్నాయి. గ్లాస్లో ఫిట్ చేసి చక్కగా పెట్టేశారు. ఎంత బాగున్నాయి అంటే చూస్తే కానీ చెప్పలేము, వాటిలో మాటలతోటి వర్ణనాతీతం అండి. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి hippopotamus. ఇది కొన్ని టన్నుల బరువు ఉండుద్ది. అయితే ఇది ముక్కుతోటే గాలి పీల్చే జంతువు అన్నమాట. ఇది గాలి పీల్చుకొని ఆ తర్వాత నీళ్ళల్లో ఉండిద్ది. మళ్ళీ ఒకవేళ అవసరమైతే గాలి పీల్చుకోవాలనుకుంటే అది అలా పైకి వెళ్తుంది. పైకి వెళ్ళి ఇప్పుడు పీల్చుకుంటా ఉంది. అది పీల్చేసింది, మళ్ళీ కిందకు వచ్చేసిద్ది. అలా జంతువులను ఆటాడుతూ ఉంటుంది. దాంట్లో ఈ కలరింగ్ కోసం చిన్న చిన్న చేపలను కూడా ఉంచేశారు. బహుశా ఈ చేపలు వాటికి ఆహారంగా కూడా ఉంటాయి.